అన్న.
ఏనా మీరేనా తీసుకునేది?
ఛానలా?
అచ్చా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయి ఇవి?
మేమే తీసుకున్నాం. రెండు రెండు పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
పళ్ళు పళ్ళు ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి దూడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు.
అది రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. సంగారెడ్డి అన్న, సంగారెడ్డి
ఫ్రెండ్స్ మరి వీటిని అయితే మరి కొనుగోలు చేసిన మరి రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
తెలంగాణ.
మరి చూశారు కదా దూడల యొక్క వెనక భాగం, ముందు భాగం, నడక భాగ వివరాలు కూడా మనకి ఇదే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మీరేనా తీసుకునేది?
అవు మేమేనా?
మీ పేరు?
లక్ష్మణ్ గౌడ్ అన్న.
లక్ష్మణ గౌడ్. ఎంత కొనుగోలు చేశారనా?
ఒకటి పద ఒకటి పదహైదు.
ఒకటి పదిహేను కన్నా.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకు కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందంటే మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జిల్లా, సంగారెడ్డి డిస్టిక్, పుల్కల్ మండల్,
రంగారెడ్డి, సంగారెడ్డి డిస్టిక్ నుంచి, తెలంగాణ స్టేట్, మల్దకల్ మండలం కదా, పుల్కల్ మండలమా?
పుల్కల్ మండల్.
అవునవునా. ఫస్ట్ టైం అన్నా మార్కెట్ రావడము?
ఫస్ట్ టైం
మరి ఎట్లుండే మార్కెట్ పరిస్థితి మా ఎమ్మిగనూరు మార్కెట్?
మార్కెట్ బాగానే ఉందన్న, బాగానే బాగానే ఉంది.
బాగానే ఉంది. సైజ్ యూట్యూబ్ నుంచి చూసే వచ్చి ఇక్కడ కొన్నారు.
సో మీ మీ యూట్యూబ్ చూసే వచ్చాము ఇక్కడ. యూట్యూబ్ చూసుకొని అదే మీ యూట్యూబ్ ఎప్పుడు చూస్తాం.
అవునవునవునా, thank you అన్నా.
అదే ఆర్కే కన్నా కదా, ఆర్కే కన్నా యూట్యూబా
అదే అదే మన యూట్యూబ్ చూస్తుంటారట. అలానే మరి రేట్లు అయితే పర్లేదు అంటున్నారు.
వాళ్ళకు
మనం రైతులు కాబట్టి ఒక వెయ్యి అటు ఇటు కానీ మరి సైజుని బట్టి కొనేస్తుంటారు.
రైతులం కాబట్టి కొన్ని
రైట్, ప్రస్తుతానికైతే మీకు ఈ రేట్ అయితే నచ్చింది కదా.
నచ్చింది.
మరి ఇంకేమైనా తీసుకునే అవకాశం ఉండదు? ఒక జత చాలా
ఏమో చూస్తాం ఇప్పుడు అయితే చాలు.
నెక్స్ట్ వారం వస్తుంటారు.
చాలు ఇప్పుడు.
ప్రస్తుతానికి ఈ వారానికి అయితే ఒక కాడి తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఎంతమంది వచ్చారు మీరు దాదాపు?
మేము ఐదు మంది.
ఐదు మంది వచ్చి ఒక కాడి తీసుకున్నారు. రైట్, ఓకేనా, thank you. Driver అంటే బులోర్ అక్కడి నుంచి చేసుకొచ్చినారా ఇప్పుడు?
మాదే ఉంది బండి.
మీదే బండి ఉంది. మరి అక్కడి నుంచి వచ్చి మరి సంగారెడ్డి డిస్టిక్ కదా, అక్కడి నుంచి వచ్చి మన ఎమ్మిగనూరు మార్కెట్లో కిలారి దూడలతో కొనుగోలు అయితే చేయడం జరిగింది. ఓహో, మరి రెండు ప ఒకటి ఇది నాలుగు పళ్ళతో కాను, ఇది రెండు పళ్ళతో ఉన్నాయట.
మేము ఇక్కడ పట్టుకోకపోతే మాకు ఎవరు పట్టు పట్టుకోరు కదా.
లేదు లేదు అట్లదే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మీ పేరున? రైట్.